Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ రోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా అందరూ లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో చాలా మంది నాలుగు రోజుల నుంచి కూడా సార్ మార్నింగ్ educational updates ఇవ్వట్లేరు, మరి ఏమైంది, ఎందుకు చేయట్లేరు వీడియోస్ అని చెప్పేసి అడుగు కామెంట్ రూపంలో అడిగారు. సో నాలుగు రోజుల నుంచి నేను తిరుపతిలో ఉండడం జరిగింది, శ్రీవారి దర్శనం కోసం వెళ్ళాను అనమాట. సో అందుకనే వీడియోస్ చేయలేకపోయాను. ఇక నుంచి రెగ్యులర్ గా మన ఛానల్లో మరి అన్ని వీడియోస్ అప్లోడ్ చేయబడతాయి. ఆ సో ఇక మనం ఈరోజు ప్రాముఖ్యత ఒకసారి చూసుకున్నట్లయితే నేషనల్ సైన్స్ డే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు ఈ రోజు మనకు. సో ఈ రోజున మనం నేషనల్ సైన్స్ డే జరుపుకుంటాం అనమాట. సో జాతీయ విజ్ఞాన దినోత్సవం ఈ రోజు అని గుర్తుపెట్టుకోండి సింపుల్ గా, రైట్. ఇక ముఖ్యమైనటువంటి అప్డేట్స్ లో మనకు DSC నోటిఫికేషన్ గురించి సంబంధించినటువంటి మరి అప్డేట్ అయితే రావడం జరిగింది. రేపు DSC నోటిఫికేషన్ రాబోతుందంట. సో ఎన్ని వేల పోస్టులతో ఇవ్వబోతున్నారంటే మనకు దాదాపుగా పదకొండు వేల అరవై రెండు పోస్టులతో మనకు DSC నోటిఫికేషన్ రాబోతుంది. సో ఎగ్జామ్ వచ్చేసి మనకు మే మూడో వారంలో మరి పరీక్ష ఉంటుందంట. సో పది రోజుల పాటు నిర్వహణ చే పది రోజుల పాటు పరీక్ష నిర్వహిస్తారంట. సో పాత నోటిఫికేషన్ కు వచ్చిన దరఖాస్తులను పరిగణనలోకి తీసుకునేలా ఒక సాఫ్ట్వేర్ కూడా తయారు చేస్తున్నారు. అంటే పాత నోటిఫికేషన్ రద్దు చేస్తున్నారు అనమాట. సో గత DSC కన్నా పోస్టుల సంఖ్య పెరగడంతో భారీగా దరఖాస్తులు రావచ్చని చెప్పేసి అంచనా వేస్తున్నారు. ప్రశ్నాపత్రాలు మొదలు ఫలితాల వరకు సాంకేతికతను మరి వినియోగించుకునేలా మరి అధికారులు అయితే కసరత్తు అయితే చేస్తున్నారనమాట. సో మొత్తానికైతే మనకు రాష్ట్రంలో ఉపాధ్యాయ నియామకాలకు సంబంధించినటువంటి DSC నోటిఫికేషన్ ను మరి గురువారం మరి వెలువడేటటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఆ మే మూడో వారంలో పరీక్ష నిర్వహిస్తారంట. యాక్చువల్గా మరి జూలై ఆగస్టులో అలాంటి టైంలో ఉండొచ్చు ఎగ్జామ్ అని చెప్పేసి మనకు నిన్న మొన్న పేపర్లో ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజైతే మనకు మే మూడో వారంలోనే ఎగ్జామ్ ఉంటుందంట. సో ఇప్పటి వరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయనటువంటి వాళ్ళకు ఇది చాలా మరి జీర్ణించుకోలేనటువంటి మరి కొంచెం వార్త అని చెప్పాలి. ఎందుకంటే ఈ రేపు నోటిఫికేషన్ విడుదలైతే కనుక దాదాపుగా మనకు మూడు నెలల సమయం కాదు, అసలు మార్చిలో వస్తుంది notification. Example March, April, May మనకు రెండు నెలల మీద ఒక రెండు వారాల మీదనే ఒక ఇస్తున్నారనమాట. అంటే దాదాపుగా అరవై రోజులు ఆ యొక్క డెబ్బై ఐదు రోజులు మాత్రమే ప్రిపరేషన్. అంటే మీరు ఇప్పుడు మనకు ఎస్జిటి వాళ్ళు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఏదైనా కానీ సిలబస్ లెంత్ ఎంత ఉందో మీకు తెలుసు. సో చాలా మార్పులు చేర్పులు చేశారు గత ప్రభుత్వం కాబట్టి. సో మరి ఆ సిలబస్ ని అలాగే ఉంచుతారా, తగ్గిస్తారా, లేంటి అనేది కూడా తెలియదు ఇప్పటి వరకైతే. సో మనకు ఎస్జిటి పోస్టులే మరి ఎక్కువగా ఉన్నాయి చూసుకుంటే గనక. సో దాదాపుగా మనకు ఆరు వేల ఐదు వందల ఎస్జిటి పోస్టులే ఉన్నాయన్నమాట. ఇక స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి పదిహేను వందల నుంచి రెండు వేల వరకు మరి స్కూల్ అసిస్టెంట్ల పోస్టులు నేరుగా DSC ద్వారా చేపట్టేటటువంటి వీలు అయితే ఉందన్నమాట. సో భాషా పండితులు, పీఈటీలు, ఇతర పోస్టులు మొత్తం కలుపుకొని పదకొండు వేల అరవై రెండు పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ స్కూల్ అసిస్టెంట్ ఖాళీలపై మరికొంత స్పష్టత రావాల్సి ఉన్నది. సో పదోన్నతుల ద్వారా మనకు ఎస్జిటిలతో డెబ్బై శాతం భర్తీ చేస్తారు. సో మిగిలిన ముప్పై శాతం నేరుగా DSC ద్వారా భర్తీ చేస్తారు. కాబట్టి కొంత మరి ఆ దానికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే అన్ని ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది ఇంకా నోటిఫికేషన్లో మనకు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో మనకు ఆల్రెడీ ఈ పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులకు విద్యాశాఖ మరి ప్రతిపాదించగా దీనికి మరి ఆర్థిక శాఖ అనుమతి కూడా లభించింది. కాబట్టి సో పాత నోటిఫికేషన్ రద్దు చేస్తారంట, ఇక్కడ ఇచ్చారు. సో మనకు ఆ ఈ యొక్క సాఫ్ట్వేర్ రూపకల్పన చేస్తున్నది. ఇది అయిపోతే గనక గత ఏడాది ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి వాటితో పాటు కొత్త పోస్టులు కలుపుకొని మరి DSC నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కారణంగా పాత నోటిఫికేషన్ ను మరి రద్దు చేశారనమాట. సో అయితే గతంలో వచ్చినటువంటి దరఖాస్తులను పరిగణలోకి తీసుకునేలా సాఫ్ట్వేర్ కు రూపకల్పన చేస్తున్నారన్నమాట. మరి ఎలా సార్, నేను గత నోటిఫికేషన్ లో మరి నేను ఆల్రెడీ అప్లై చేశాను కదా అంటే, సో ఆ యొక్క దరఖాస్తును మరి పరిగణలోకి తీసుకునే విధంగా అంటే మన ఐడి కొట్టంగానే సో మన డీటెయిల్స్ వచ్చే విధంగా సాఫ్ట్వేర్ కూడా తీసుకురానున్నారంట. సో అప్రమత్తంగా అధికారులు ఉన్నారు. దేనిపై? DSC మరి నిరుద్యోగులు భారీగా ఆశలు పెట్టుకున్నారు. మరి దాదాపుగా నాలుగు లక్షల మంది ఇప్పటికే ఉపాధ్యాయ అర్హత మరి పరీక్ష ఉత్తీర్ణులు అయ్యారు కాబట్టి వాళ్ళంతా DSC కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎక్కడ ఎలాంటి సమస్య తలెత్తకుండా మరి అధికారులు జాగ్రత్త పడుతున్నారు. ప్రశ్నాపత్రాలు మొదలుకొని మరి ఫలితాల వరకు సాంకేతికతను ఒక సాఫ్ట్వేర్ ని యూజ్ చేస్తున్నారు. ఇందులో భాగంగా సాఫ్ట్వేర్ రూపకల్పనపై మరింత మరింతగా దృష్టి పెట్టారనమాట. సో ఆ పాస్వర్డ్స్, ఆన్లైన్ వ్యవస్థ భద్రతా అంశాలను ఉన్నతాధికారులు సమీక్షించారనమాట. సో ఏది ఏమైనా సరే రేపు లేదా ఎల్లుండి ఖచ్చితంగా DSC నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ప్రిపరేషన్కి ఎక్కువ టైం ఇవ్వడం లేదు, మీరు అది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మీరు ఎక్కువ గంటలు కష్టపడితేనే మీరు ఉపాధ్యాయ మరి పోస్ట్ అనేది, ఉద్యోగం అనేది సాధించేటటువంటి అవకాశం అయితే ఉంది. మిత్రులారా, సమయం వృధా చేసుకోకండి. ఇక పదకొండు వేల అరవై రెండు పోస్టులతో రేపు DSC నోటిఫికేషన్, సేమ్ వార్త మనం ఇప్పుడు చూసాం. రైట్, పదకొండు వేల అరవై రెండు పోస్టులతో mega DSC ఆమోదం తెలిపిన ఆర్థిక శాఖ ఇయాలనో రేపు నోటిఫికేషన్ ఇస్తారంట. ఖాళీల్లో చూసినట్లయితే ఏడు వేల మూడు వందల నాలుగు ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. పాత నోటిఫికేషన్ కు మరి పాత నోటిఫికేషన్ రద్దుకు సర్కార్ నిర్ణయం అన్నమాట. సో పాత నోటిఫికేషన్ రద్దు చేస్తే కొన్ని లీగల్ గా సమస్యలు వస్తాయని చెప్పేసి గతంలో కూడా మరి చాలా మంది చెప్పడం జరిగింది. సో మరి ఎందుకు దాన్ని రద్దు చేసి అనుబంధ నోటిఫికేషన్ ఇస్తే సరిపోయేది, మరి దాన్ని రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తా ఉన్నది. సో పదకొండు వేల మరి అరవై రెండు పోస్టులతో mega DSC మరి ఆమోదం తెలిపింది ఆల్రెడీ ఆర్థిక శాఖ. సో దీంట్లో చూసినట్లయితే ఒకసారి మీకు చూపిస్తాను ఎన్ని పోస్టులు ఉండబోతున్నాయి అంటే స్కూల్ అసిస్టెంట్. ఇక్కడ చూడండి, ఎస్సీ వచ్చేసి పాత పోస్టులు అయితేనేమో పద పదిహేడు వందల ముప్పై తొమ్మిది, కొత్త పోస్టులు మరి ఒక ఎనిమిది వందల తొంభై యాడ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో స్పెషల్ టీచర్లు రెండు వందల ఇరవై, మరి మొత్తం పోస్టులు కలుపుకొని రెండు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మరి ఎస్సీఏ పోస్టులు ఉండడం అయితే జరిగిందనమాట. సో ఎస్జిటి అయితేనేమో పాత పోస్టులు వచ్చేసి రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు పోస్టులు, మరి కొత్తగా ఒక మూడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు పోస్టులు యాడ్గానున్నాయి, చాలా ఎక్కువ పోస్టులు. మరి స్పెషల్ టీచర్లు మరి ఏడు వందల తొంభై ఆరు, మొత్తం కలుపుకొని మరి ఏడు వేల మూడు వందల నాలుగు పోస్టులు ఉన్నాయన్నమాట. సో పండిట్ చూడొచ్చు, ఇంత ముందుకు ఆరు వందల పదకొండు ఉంటే ఒక నూట పదహారు కలిపారు, మొత్తం ఏడు వందల ఇరవై ఏడు పోస్టులు ఉన్నాయి. పీఈటీ చూడండి నూట అరవై నాలుగు గతంలో ఉండే ఒక పద్దెనిమిది పోస్టులు కలిపారు, నూట ఎనభై రెండు పోస్టులు ఉన్నాయన్నమాట. సో మొత్తం మీద చూసినట్లయితే మనకు పాత పోస్టులు ఐదు వేల ఎనభై తొమ్మిది, ఇప్పుడు కొత్త పోస్టులు వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఏడు కలిపారనమాట కొత్త పోస్టులు. అయితే స్పెషల్ టీచర్లు ఒక వెయ్యి పదహారు కలపడం జరిగింది. సో మొత్తం మీద మనకు పదకొండు వేల మరి అరవై రెండు పోస్టులతోని మనకు DSC నోటిఫికేషన్ రేపు రాబోతుంది. సో దీనికి సంబంధించినటువంటి mega DSC టీచర్ పోస్టుల యొక్క వివరాలు అనమాట. ఇక జూన్ మూడున లా లాసెట్ ఎగ్జామ్ ఉండనున్నది. సో మార్చి ఒకటి నుంచి దరఖాస్తులు, ఏప్రిల్ పదిహేను వరకు మరి తుది గడువు. నేడు నోటిఫికేషన్ రిలీజ్ చేయనున్నారన్నమాట లాసెట్ కన్వీనర్ వెల్లడి. సో ఎవరైనా తెలంగాణలో సో లాసెట్ టిఎస్సి లాసెట్ రాయనున్న వాళ్ళు, రాద్దాం అనుకున్నటువంటి వాళ్ళు ఈ రోజు మనకు నోటిఫికేషన్ రాబోతుంది. జూన్ మూడో తారీఖున మరి లాసెట్ ఎగ్జామ్ అయితే నిర్వహిస్తారంట. రైట్, ఇక వేరే అప్డేట్ చూసినట్లయితే నూట పన్నెండు మంది అసిస్టెంట్ ప్రొఫెసర్ల తొలగింపు అంట. ఫైల్ రెడీ చేసినటువంటి మెడికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నటువంటి సుమారు నూట పన్నెండు మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లను మరి ఉద్యోగాల నుంచి తొలగించేందుకు మెడికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చర్యలు ప్రారంభించింది. గత ఏడాది జూన్ ఉద్యోగాల్లో మరి జూన్లో ఉద్యోగాల్లో చేరిన వీళ్ళంతా మూడు నెలలుగా విధులకు డుమ్మా కొడుతున్నారంట. సో ఉద్యోగాల్లో ఉండి కాలేజీలకు రాకపోవడంతో స్టూడెంట్స్ కు క్లాసులు జరగడం లేదు. మరోవైపు టీచింగ్ హాస్పిటల్స్ లో పేషెంట్లకు వైద్య సేవలు అందించడంలోని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీనికి సంబంధించి ఇలాంటి చర్య వాళ్ళు వారిపైన తీసుకోవాలని చెప్పేసి అయితే మరి ఒక నోట్ అయితే రిలీజ్ చేశారనమాట. సో వాళ్ళందరినీ కూడా మరి ఫైల్ రెడీ చేసిందంట. So medical education department ready చేసి వాళ్ళందరినీ మరి తొలగింపు చేయాలని చెప్పేసి. రైట్, కేంద్ర శాఖల్లో మరి రెండు వేల నలభై తొమ్మిది పోస్టులు. సో మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ మరి పోస్టుల నియామకం వచ్చేసి మనకు ఒక పరీక్ష ఉంటుంది కదా, దానికి సంబంధించి ఫేజ్ లెవెన్ అంటాం. సో ఆ ట్వంటీ ట్వంటీ ఫోర్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే మరి విడుదల కావడం అయితే జరిగిందనమాట. ఈ నోటిఫికేషన్ ద్వారా మరి వివిధ కేంద్ర మంత్రిత్వ శాఖల్లోని పలు విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి రెండు వేల నలభై తొమ్మిది పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ పోస్టుల్లో మరి ఎస్సీ రెండు వందల యాభై ఐదు, ఎస్టీ వాళ్ళకు నూట ఇరవై నాలుగు, ఓబీసీ నాలుగు వందల యాభై ఆరు, మరి యూఆర్ వచ్చేసి మరి ఒక వెయ్యి ఇరవై ఎనిమిది, ఈడబ్ల్యూఎస్ నూట ఎనభై ఆరు, కేటాయించారనమాట. ఈ పోస్టులను బట్టి మరి పది పన్నెండు తరగతులు మరి డిప్లొమా డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు ఈ పోస్టులకు అర్హులు. మరి అర్హత ఉన్నవారు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలన్నమాట. సో వెబ్సైట్ కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. దీనికి సంబంధించి దీంట్లో ఎలాంటి పోస్టులు ఉంటాయి ఏంటి అనేది మీరు పూర్తి వివరాలు ఈ యొక్క వెబ్సైట్లో మరి చూడండి ఒకసారి. కేంద్ర శాఖల్లో రెండు వేల నలభై తొమ్మిది పోస్టులు భర్తీ చేయనున్నారంట. లోక్పాల్ చైర్పర్సన్ గా జస్టిస్ ఎంఏ ఖాన్విల్కర్. సో ఈయన పేరు చూడండి చాలా గమ్మత్తుగా ఉంటది. సభ్యులుగా మరి ఆరుగురు నియామకం అయ్యారంట. సో లోక్పాల్ చైర్పర్సన్ గా సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ ఎంఏ ఖాన్విల్కర్ నియమితులు అయ్యారనమాట. సో ఈ మేరకు మరి మంగళవారం రాష్ట్రపతి భవన్ ఒక ప్రకటన విడుదల చేసిందనమాట. సో మనకు ఇది కరెంట్ అఫైర్ అవుతుందండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో లోకమంతా పిలవలేనంత పేరు పెట్టుకున్నాడు ఈయన, అందుకనే ఈ లోక్పాల్ చైర్పర్సన్ గా ఎన్నికయ్యాడు ఎంఏ ఖాన్విల్కర్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. సో ఈజీగా గుర్తుంటుంది మనకు, రైట్. ఇక మనకు భారత సూపర్ ఫోర్ మనకు గగన్యాన్ వ్యోమగాములు ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్, అజిత్ కృష్ణన్, అంగద్ ప్రతాప్, శుభాన్షు శుక్లాను మరి జాతికి పరిచయం చేస్తున్నటువంటి ప్రధాని మోదీ. గగన్యాన్ వ్యోమగాములను మరి జాతికి పరిచయం చేసిన మోదీ ప్రతిష్టాత్మక అస్ట్రోనాట్ వింగ్స్ ప్రధానం. సో వాళ్ళు నిన్న పరిచయం చేయడం జరిగింది. మన అంతరిక్ష సంస్థ మరి ఇస్రో అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి తొలి మానవ సహిత మరి అంతరిక్ష యాత్ర గగన్యాన్లో కీలక ఘట్టం ఆవిష్కృతమైందనమాట. మిషన్లో పాల్గొని రోదసిలోకి వెళ్ళనున్నటువంటి నలుగురు భారత వ్యోమగాములను మరి ప్రధాని మోదీ మరి మంగళవారం జాతికి పరిచయం చేశారనమాట. సో ఇది మన కరెంట్ అఫైర్లో చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, చాలా గుర్తుపెట్టుకోవాలి. సో వీళ్ళ యొక్క నలుగురు పేర్లను గుర్తుపెట్టుకోండి. సో ఖచ్చితంగా సో ఇది ఒక ముఖ్యమైనటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి మరి విద్యా ఉద్యోగ సమాచారం. సో మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటనేది కూడా కం కంపల్సరీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.